హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ నందిగాం చిన్న హైదరా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో ఉంటుందండి. రోడ్డు మీదే మార్కెట్ వచ్చేసి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు పొట్టేళ్ళు అయితే చాలా వచ్చాయండి. కొనుగోలు కూడా పర్లేదు, కొంచెం మార్కెట్ అయితే మందం అంటున్నారు కనుక్కున్నా. మేపుడు పిల్లలు అయితే చాలా తక్కువ వస్తున్నాయి, చిన్న పిల్లలు. ఎందుకు అని అంటే స్టార్టింగ్ లోనే వర్షాలు పడ్డప్పుడే అందరు రైతులు ఏం చేస్తారు, పెట్టుబడుల సీజన్ కాబట్టి చిన్న చిన్న పిల్లలు వర్షానికి తట్టుకోవన్నట్టుగా అమ్మేశారు కదా. ఇప్పుడు తక్కువగా వస్తాయి. ఇక ఈ సైజు పిల్లలు అయితే ఎక్కువగా ఉన్నాయండి, మొత్తం కూడా పెద్ద సైజులే. మేపుడు పిల్లలు ఏమన్నా కనిపిస్తే తీస్తా, అది వేరే వీడియోలో చూపిస్తా. ఇంకా ఈ సైజు పిల్లలు అయితే ఇప్పుడు కనుక్కుందాం. మీయేనా ఇవి? వాళ్ళయా? ఎన్ని ఉన్నాయి బాబా ఇవి? ఎన్ని ఉన్నాయి పోతులు పొట్టేళ్ళు? ఇరవై రెండు. ఎన్ని తెచ్చారు మొత్తం? ఇంతవరకే తెచ్చారా? అమ్మలేదా ఏమి? ఇరవై రెండు ఉన్నాయంటండి పొట్టేళ్ళు వచ్చేసి. ఎంత రేట్ చెప్పారు? ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు రేట్గా చెప్పారు. చెప్పడం అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు అయితే ఉంటాయి. ఎవరు అడగలేదు. అడిగారా బాబాయ్ ఏమన్నా? ఎవరు అడిగారు? మందం అడిగిన వాళ్ళే లేరా? ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు, మూడు మూడు ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి.
ఆయనకేతి
బొట్టు పెట్టుకొని అమ్ముకుంటున్నావా? ఎంత చెప్పినావు?
డెబ్బై ఐదు వేలు చెప్పిన ఏడు పోటీలు.
ఏడు పొట్టేళ్ళు కలిపి డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
ఏడు కలిపి డెబ్బై ఐదు వేలు చెప్పారంట. చెప్పడం అడిగారా బాబాయ్?
అరవై వేలు కడుగుతుంది.
అరవై వేలు, పదిహేను వేలు డిఫరెన్స్ ఉందండి. అరవై వేలకే అడిగారు. అరవై ఐదుకి అరవై ఐదుకి అడిగారంట ఫైనల్. అరవై అడిగి అరవై ఐదుకి ఫైనల్కి వచ్చారు. బాబాయ్ ఇవ్వనని చెప్పారంట. ఆగిపోయింది. ఇక్కడ వచ్చేసి యాభై కట్టుంది. అసలు అమ్మలేదా ఇవాళ? ఇవాళ అసలు బోనియే కాలే. ఎంత చెప్పారు రేటు? ఇరవై ఆరు వేలు. యాభై పొట్టేళ్ళు ఉన్నాయంటండి. బేరానికి వచ్చారు. యాభై పొట్టేళ్ళు ఉంటాయంట. బోనియే జరగలేదు ఈ వారం అంటున్నారు. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు రేటు. ఇవైతే ఇవెవరివి? ఇవి ఎంత చెప్పారు?
పద్దెనిమిది వేలు చెప్పు.
జత పద్దెనిమిది. ఎన్ని ఉంటాయి ఇవి?
ఇక పదిహేను.
పదిహేను. ఈ ఒక పదిహేను ఉంటాయంట జత పద్దెనిమిది వేలుగా చెప్పారు. ఇవైతే పెద్ద పొట్టు ఈ సైజులు చాలా ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ అయ్యే. ఇక్కడ బేరం జరుగుతుంది. పట్టుకున్నారు ఐదు పొట్టేల్లో ఏమో పట్టుకున్నారు. ఎన్ని తెచ్చారండి మీరు?
ఇరవై ఐదు తెచ్చామండి.
అమ్మారా ఏమైనా?
ఏం అమ్మలేదు, ఇప్పుడే అడుగుతున్నా.
ఆహా, ఇప్పుడే అడుగుతున్నారంట. ఇంకా ఏం అడగ అడగలేదు. మార్కెట్లో అయితే పొట్టేళ్ళు అయితే ఇంకా ఇంతవరకు ఏం సేల్స్ ఏం జరగలేదు అంటున్నారు. ఎన్ని కావాలంటే వాళ్ళకి?
వాళ్ళు ఒక నాలుగు ఐదో మాట్లాడుతున్నారు.
ఐదు మాట్లాడదాం. ఎంత చెప్పారు జత?
మేము ఇరవై ఐదు చెప్పాం.
ఇరవై ఐదు. వాటి వరకా?
అయిపోవాలి.
వాళ్ళు పట్టుకున్న పొట్టేళ్ళ వరకు జత ఇరవై ఐదు వేలు చెప్పారంటే ఇంకా వాళ్ళు అడగలేదుగా, ఇంకా అడగలేదు. ఐదు పొట్టేళ్ళు జత అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ఇంకా అడగలేదు. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, చూద్దాం. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళకి రంగులు వేశారండి, పింక్ కలర్, బొక్కాయ అంటారా. తొమ్మిది పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ. అమ్మారా ఏమైనా? నాలుగు అమ్మారు. ఎన్ని తెచ్చారు మొత్తం? పదమూడు తెచ్చారు. పదమూడు పొట్టేళ్ళు తీసుకొచ్చారంట వీళ్ళు వచ్చేసి. నాలుగు పొట్టేళ్ళు అమ్మారు. ఎంత చెప్తున్నారు ఇవి? ఎంత చెప్తున్నారు
ఎన్ని? తొమ్మిదా?
ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు?
ఒక్కోట ఇవి అయితే ఇరవై వేలు లెక్క చెప్పిన, ఇరవై ఐదు వేలు లెక్క.
ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఇరవై వేలు అంతేనా? ఈ మూడు మట్టుకి ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు అంటండి. ఈ మట్టుకి ఇరవై వేలే చెప్తున్నారు చెప్పడం. ఇంకా చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద కట్టలు వచ్చాయి, పెద్ద పొట్టేళ్ళు వచ్చేసి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి మొత్తం? యాభైయా? అమ్మారమ్మా? అమ్మలేదు ఏమి. ఈ తమ్ముడు వాళ్ళు కూడా ఏమీ అమ్మలేదంట. ఇంకా ఎంత చెప్తున్నారు జత? ఇరవై ఐదు. అడిగారమ్మా ఎవరన్నా? ఎవరు అడగలేదు. కట్ట మీద? కట్ట మీద కదా, విడిగానా? విడిగా అంటే కష్టం, ఎవరు అడగలేదంట. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. మీయేనా? ఎన్ని తెచ్చారు బాబాయ్? ఏడు తీసుకొస్తే ఏడు అట్లే ఉన్నాయా? బేరాలు అయితే ఏం జరగలేదు లేవు అంటున్నారు. అసలు పొట్టేళ్ళు అడిగే వాళ్ళు ఎవరిని అడిగినా అదే మాట చెప్తున్నారు. కొంత ఎంత చెప్పారు ఇవి జత? ఒక్కొక్కటి నలభై ఐదు చెప్తున్నారు.
జత నలభై ఐదు
జత నలభై ఐదు వేలకి ఇచ్చేస్తా, అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరమ్మా అంటున్నారు. ఎవరు అడుగుతలేరంట పొట్టేళ్ళు. ఇక్కడైతే బేరానికి వచ్చారు, ఇట్లా వచ్చి అడిగేసి వెళ్ళిపోతున్నారండి. నేను వీడియో ఆఫ్ చేసి కాసేపు నిలబడి చూస్తున్నా, ఇట్లా అడుగుతున్నారు, పక్కకి వెళ్ళిపోతున్నారు. కొన్నదైతే ఒక్కటి కూడా లేదు. ఇక్కడ బేరం చేస్తున్నారు, ఆయన ఒక్కడే ఉన్నాడు. అడగ మీ అవి ఎన్ని తెచ్చారమ్మా మీరు? పన్నెండు తెచ్చారు. అమ్మారా? పన్నెండు తీసుకొస్తే ఎనిమిది పొట్టేళ్ళు అమ్మారా?
నాలుగు నాలుగు
నాలుగు అమ్మారా? నాలుగు అమ్మారంట. ఇంకా ఎనిమిది ఉన్నాయి. ఎంత చెప్తున్నారు? ఏ సైజులో అమ్మినాయి కూడా? ఎంతకు అమ్మారమ్మా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. జత వచ్చేసి ఇరవై ఒకటికి అమ్మారు. ఇవి ఎంత చెప్తున్నా?
ఇవి కూడా అంతే
ఇవి కూడా అయ్యే రేటు ఇరవై ఒకటి చెప్తున్నారు. ఇవి కూడా ఒక రూపాయి అటో ఇటో ఇచ్చేస్తాం అక్క, ఎవరన్నా వస్తే అంటున్నాడు అబ్బాయి. ఇంకా ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు, ఇక్కడ కూడా బేరం జరుగుతుంది.
మరి అది పట్టుకోరా పైన.
బేరం జరుగుతుంది ఇక్కడ కూడా. ఈ ఆటోలో ఇరవై ఉన్నాయా ఇందులో? ఆ లెక్క నేను లెక్కేస్తా. ఇరవై కొన్నారంటండి, ఆటోలో పెట్టారు. ఎంత కొన్నారు? ఏ సైజులు ఉంటాయి? ఈ సైజు, ఈ సైజులు ఉంటాయి అంటండి. ఇరవై పొట్టేళ్ళు. ఎంత కొన్నారు? జత ఇరవై వేలు. ఏ ఊరు మీది? కోదాడ నుంచి వచ్చారా? కోదాడ నుంచి వచ్చారంట. జత ఇరవై వేలు లెక్క ఇరవై పొట్టేళ్ళు కొన్నారంట. సేమ్ ఇయే సైజులు అని చెప్పారు. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి బాబా? ఇవి ఎన్ని ఉన్నాయి? ఇవి ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు? ఎనిమిది. అమ్మారా ఏమైనా? ఎన్ని అమ్మారు? ఎన్ని అమ్మారు? పదకొండు. పదకొండు అమ్మేశారు. పదకొండు శాలతీలు అమ్మారంట. ఇంకా ఎనిమిది ఉన్నాయని చెప్తున్నారు ఆ తమ్ముడు వచ్చేసి. ఎంత చెప్పారు ఇవి రేటు? రేట్ రేట్ ఎంత చెప్పారు ఇవి జత? జత ఒక్కొక్కట ఇవైతే ఒక్కొక్కటి పన్నెండు వేలుగా చెప్తున్నారండి రేట్ వచ్చేసి. ఇంకా పొట్టేళ్ళు అయితే ఏం సేల్ జరగలేదు. ఇది వీడియో బాగా లెంత్ తీసినా కూడా ఇబ్బంది అవుతుందని షార్టే కట్ చేస్తున్నానండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.